హాయ్ అండి, అందరికీ నమస్కారము. chiruthavlogs స్వాగతం అండి. నేను అనుకోకుండా ఒక ఊరికి వెళ్ళాను. మా చుట్టాల ఇంటికి వెళ్తే అది ఎక్కడ అంటే ఉప్పుల కమలాపురం అండి. ఈ కమలాపురం ఊరిలో నేను నడుచుకుంటూ వెళుతుంటే అయితే ఇది ఏదో వింతగా కనబడ్డది. ఇది పూర్వకాలం నాటిదే కాకుంటే మరి ఇది ఏంది ఇంత చిన్నగా ఇంత పకడ్బందీగా కట్టి ఉన్నది ఏంటి? నాలుగు పిల్లర్లతోటే కట్టి ఉన్నది. ఇది ఏంటి నాకు వింతగా అనిపించింది. అసలు చూస్తే ఇది అర్థం కాలే. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దామని దగ్గరికి వెళ్ళి చూశాను. అయితే ఇది రాజుల కాలం నాటిదా లేకుంటే ఇది కాకతీయులకు సంబంధించినదా ఏమీ అర్థం కాలేదు. కానీ అప్పుడు కాకతీయ రాజులు కట్టిన విధంగా స్టైల్లో మాత్రమే ఉన్నదండి. కాకుంటే నాలుగు పిల్లర్లు వేసి కట్టారు. మొత్తం బండే వాడారు. కింద మాత్రము ఈ పక్కలకు గోడకు ఇటుకలు వేసి డంగు సున్నంతో కట్టి ఉన్నది. అయితే ఒకసారి చూద్దాం మరి ఇది ఏంది అని దగ్గరికి వెళ్ళి చూశాను. చూస్తే నేను ఆశ్చర్యపోయిన ఏంటంటే ఒక శివలింగము, అలాగే శివలింగం ఉండే చోట లేదు, కానీ చుట్టూ నాలుగు నందులు ఉన్నాయి. ఇది ఏంది, శివాలయమా లేకుంటే ఇది ఏంది ఈ విధంగా ఎందుకున్నది? కాకుంటే ఇది ధ్వంసమై ఉన్నదండి. ఎవరో ధ్వంసం చేశారు, ఉండే విధంగానైతే లేదు. ప్రస్తుతము అయితే ఇక్కడ ఏమీ పూజలు ఏమీ జరగట్లేదు. అయితే నేను గ్రామస్తులను అడిగి తెలుసుకున్న విధానం మీకు వివరించి చెప్తాను. నాలుగు నందులు నలువైపులా ఉన్నాయి. ముందు ఒక నంది ఉన్నట్టుగా ఉన్నది, కానీ అది ఒక నంది కూర్చోబెట్టే కింద ప్లేస్ మాత్రమే ఉన్నది. కానీ అక్కడ ఉండవలసిన నంది మాత్రము నాకు కనబడలేదు. కాకుంటే అది ధ్వంసం చేశారా ఎక్కడైనా తీసుకువెళ్ళి పడేశారా కూడా తెలియదు. ఇది ఇక్కడ ఐదవ నంది అనేది ఉండాలి, అక్కడ శివలింగము ఉండాలి. కానీ ప్రస్తుతం శివలింగము కిందిది మాత్రమే ఉన్నది, శివలింగం అనేది లేదు. చుట్టూత నాలుగు నంది విగ్రహాలు మాత్రము ఉన్నాయి. అయితే ఏంది ఈ విధంగా ఎక్కడ మనము ఈ విధంగానైతే కనబడదు. మామూలుగానైతే చూస్తే ఒకే నంది ఉంటుంది, కానీ నాలుగు నందులు ఎందుకు పెట్టారు, ఐదవ నంది ఏమైంది అనే విషయం అయితే తెలియరాలేదు. అయితే నేను గ్రామస్తులను అడిగి తెలుసుకున్న విషయం ఏంటంటే ఇది ఒక యాదవులకు సంబంధించి బీరన్న దేవాలయం అని అక్కడ ఉన్న గ్రామస్తులు నాకు తెలపడం అంటూ జరిగింది. అయితే దీనికి పక్కనే ఒక బావి అనేది ఉన్నదండి. ఈ బావి కూడా అప్పట్లో వ్యవసాయ నిమిత్తము తవ్వారు. ఈ బావి ద్వారా ఇదొక విచిత్రము. ఈ బావికి ఇప్పుడు వెనకట, ఇప్పుడు అంటే కరెంట్ ఉన్నది, మోటార్లు ఉన్నాయి. కానీ వెనకటికి చేదుకోవడానికి, ప్రస్తుతం నేను చూపిస్తున్న ఇక్కడ చేదుకోవడానికి ఒక పక్క ఉన్నది. అటువైపు ఒకటి మూట కొట్టడానికి, అంటే ఎడ్లను కట్టి నీళ్లు తోడే విధానము పూర్వకాలంలో ఉండేది. అలాంటి విధానము అటొక్కటి ఉన్నది. ఇటు చూస్తే ఇటు కూడా ఒక రెండు, అంటే ఒకేసారి మూట కొట్టే విధానం ద్వారా నీళ్లు తోడే విధానము మూడు సార్లు, మూడు అంటే ఈ మూట అనేది రెండు ఎద్దులను కట్టి నీళ్లు తోడే విధానం అండి. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న వారికి తెలియదు. అయితే ఈ మూట కొట్టి నీళ్లు తోడే విధానం అనేది మూడు సార్ల, అంటే మూడు, అంటే ముగ్గురు కలిసి ఒకేసారి నీళ్లను తోడే విధంగా ఈ ఏర్పాటు చేసి ఉండడం అంటూ జరిగిందండి. ఇటు మీకు సరిగ్గా కనబడతలేదు. ఇటు రెండు పక్కల ఇగో ఇగో ఇదొకటి అదొకటి రెండు విధాలుగా ఒకేసారి నీటిని తోడే విధంగా ఏర్పాటు చేశారు. అటుపక్క ఇంకొకటి కూడా ఉన్నది.